హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా మా భీమేశ్వర ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. అంతేకాకుండా మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి క్షేత్రం ఏది అంటే గిరిజాదేవి. దీన్నే biraja devi అని కూడా లోకల్లో అంటూ ఉంటారు. ఇక్కడ ఒడిస్సా రాష్ట్రంలో biraja devi అంటారు. మనం ఓడ్యానే గిరిజాదేవి. ఈ యొక్క శక్తిపీఠం అమ్మవారు పదకొండవ శక్తిపీఠం ఇది. దీని యొక్క విశిష్టత ఏమిటి అంటే ఓడ్యాన మహర్షి వాళ్ళు ఓడ్యాన మహర్షి వారు పదివేల సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశారు. ఇంకా నేను చేయలేకపోతున్నాను ఈ తపస్సుని, నాకు మోక్షాన్ని ప్రసాదించమ్మా అని చెప్పి అమ్మవారిని కోరుకున్నారు. అప్పుడు అమ్మవారు నీకు మోక్షాన్ని అయితే నేను ప్రసాదిస్తాను, ఇంకా కూడా నువ్వు తపస్సు చెయ్యాలి అని చెప్పి ఆ ఓడ్యాన మహర్షి వారికి చెప్పింది అమ్మవారు. అలా చెప్పడం జరిగిన తర్వాత యమధర్మరాజు వచ్చి ఆ మహర్షి మీదకి పాశం వెయ్యబోతూ ఉండగా అమ్మవారు ఒక్కసారిగా అలా చూసేటప్పటికీ మరి యమధర్మరాజు వారు భస్మమైపోవడం జరిగింది. అప్పుడు వెంటనే దేవతలందరూ కూడా వచ్చి, ఏమిటమ్మా మరి యమధర్మరాజు లేకపోతే ఈ ప్రక్రియ అంతా కూడా నిలిచిపోతుంది కదా, ఎలాగా ఇదంతా కూడా అని చెప్పి అమ్మవారిని అడుగుతారు. అప్పుడు సరే, అహంకారం అనేది ముందుగా పోవాలి, ఎవరూ కూడా అహంకారంతో ఉండకూడదు అని చెప్పి మళ్ళీ బ్రతికిస్తారు యమధర్మరాజు వారిని. యమధర్మరాజు వారిని బ్రతికించేటప్పటికీ అంతకు మునుపే ఈ ఓడ్యాన మహర్షి వారు అమ్మవారిని అడుగుతారు, అమ్మా నీకు అభిషేకం చేసుకోవాలి, ఈ క్షేత్రంలో ఒక్క పుణ్యనది కూడా లేదు, అందువల్ల మరి మేము ఎలా చేసుకోవాలి అభిషేకం అని చెప్పి ఆ ఓడ్యాన మహర్షి వారు తన కన్నీటితో అమ్మవారికి అభిషేకాన్ని చేశారు. చేసేటప్పటికీ సరే ఒక నదిని ప్రసాదించమ్మా అని చెప్పి ఆయన కోరుకున్నారు అమ్మవారిని, గిరిజాదేవిని. సరే అని చెప్పి ఈ యమధర్మరాజుని బ్రతికించిన తర్వాత నీ అహంకారం అంతా కూడా పోవాలి అని చెప్పి అమ్మవారు చెప్తుంది. సరే, ఆ తర్వాత యమధర్మరాజు మనకి వైతరణీ నదిని భూమి మీద ప్రసాదించమని అమ్మవారు ఆజ్ఞాపిస్తుంది. అసలు వైతరణీ నది అంటే ఎలా ఉంటుంది అంటే చాలా భయంకరంగా ఉంటుంది. చీము నెత్తురు మొదలైనటువంటి వాటితో కూడుకుని ఉంటుంది వైతరణీ నది.
అటువంటి దానికి భిన్నంగా ఇక్కడ భూలోకంలో చాలా సుందరంగా అంటే అందంగా ఉండాలి, అటువంటిది ఏదైనా మాకు సృష్టించండి అని చెప్పి ఆజ్ఞాపిస్తుంది అమ్మవారు. వెంటనే అప్పుడు ఇక్కడ చాలా విశేషమైనటువంటి నదిగా ఉద్భవిస్తుంది. ఆ యమధర్మరాజు ఇక్కడ భూలోకంలో వైతరణి అనేటువంటి నదిని ఈ యొక్క క్షేత్రంలో, జాజ్పూర్ క్షేత్రం, ఈ యొక్క ఓడ్యాన క్షేత్రంలో సృష్టించడం జరిగింది. అలాగా అందువల్ల అప్పుడు ఈ యొక్క అమ్మవారు అలాగే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణులైనటువంటి ముగ్గురు కూడా దీనికి అప్పటి నుంచి కూడా ఆ మహర్షి అంతలా తపస్సు చేశాడు కాబట్టి ఓడ్యాన పీఠం అని చెప్పి ఇది విరాజిల్లుతూ ఉండాలి అని చెప్పి అప్పుడు ఈ యొక్క పీఠానికి ఓడ్యాన పీఠం, అందుకే ఓడ్యానే గిరిజాదేవి అని చెప్పి మనకి లలితా సహస్రంలో కూడా వస్తుందన్నమాట. ఓడ్యాన పీఠ నిలయ బిందు మండల వాసిని అనేటువంటి నామం కూడా, అంటే చాలామంది మనకి లలితా సహస్రంలో కూడా వస్తుంది, దానికి దీనికి సంబంధం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. అందువల్ల ఈ యొక్క విషయం కూడా చెప్పడం జరుగుతోంది. అటువంటి అమ్మవారి యొక్క విశేషం. అంతేకాకుండా ఇంకా ఏమిటి అంటే, ఏ మానవాళైతే ఆ యొక్క వైతరణి నదిలో స్నానం చేసి ఒక్కసారి అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే నరక బాధ కూడా తప్పుతుంది వారికి అని చెప్పి ఈ యొక్క అందరూ దేవతలు కూడా వరం ఇచ్చారు. అలాగే గిరిజాదేవి శక్తిపీఠం యొక్క విశేషం ఇది. మరి ఇంకా ఇక్కడ అనేకమైనటువంటివి ఉన్నాయి. అంటే ఒకే వీడియోలో ఇవన్నీ చేయాలంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా అందరూ వినాలి. ఈ యొక్క క్షేత్రం అందరూ కూడా దర్శనం చేసుకోవాలి అని చెప్పి అవకాశం లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈ యొక్క వీడియోను చూసి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా మన వీడియో చూడని చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అంటే షేర్ చేయండి. అంతేకాకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కనుకను సబ్స్క్రైబ్ చేయకపోతే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ వల్ల, అంతేకాకుండా మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ వల్ల మేము ఇంకా ఇలాంటి వీడియోలు అనేకమైనటువంటివి మరి తీసి అందరికీ కూడా చూపించగలుగుతాం. దయచేసి అందరూ కూడా సహకరించండి. హరి ఓం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ గిరిజాదేవి మా ఓడ్యానే గిరిజాదేవి ఆ యొక్క శక్తిపీఠానికి మనం రావడం జరిగింది. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ ద్వారం. మనం ఈ దారి గుండా మరి లోపలికి వెళ్తున్నాం. ఈ ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళడం జరుగుతున్నది. మరి అమ్మవారి యొక్క సన్నిధికి అయితే ఆ యొక్క ద దర్శనార్థమై మనం రావడం జరిగింది. దీనికి ఓడ్యానే గిరిజాదేవి, ఈ యొక్క గిరిజాదేవి శక్తిపీఠం ఈ ప్రాకారం. ఇది బయట నుంచి మరి అమ్మవారిని మీ దర్శనార్థమై చూపించడం అవుతోంది. అవకాశం ఉన్నట్లయితే లోపల కూడా మీకు అమ్మవారిని చూపించి మరి ఇది దర్శనం అనేది చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి ప్రాకారం అది కూడా చూడండి. ఈ ప్రాకారం అది కూడా చాలా అద్భుతంగా ఉందండి. అంతేకాకుండా మరి చుట్టూ కూడా మీకు చూపించడం జరుగుతుంది కొద్దిసేపట్లో. ఇక్కడ మనకి అమ్మవారికి పూజా సామాన్లు ఏమైనా కావలసినట్లయితే ఇక్కడే దొరుకుతున్నవి. మరి అమ్మవారికి సర్వసాధారణంగా గాజులు, చీరలు మరియు పూజా సామాన్లు అంటే కుంకుమ, పసుపు మొదలైనటువంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నవి, గమనించగలరు. ఇక్కడ ఈ ప్రాకారం చూడడానికైతే నిజంగా మనకు రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత అద్భుతంగా ఉంది. ఇది మనం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నటువంటి భాగం. మరి ఎంత అద్భుతంగా ఉంది అంటే చాలా చక్కగా ఉన్నది ఇక్కడ. మరి ఇలా కూడా అమ్మవారి సన్నిధానానికి వెళ్ళేటువంటి దారిది. మరి నాలుగు వైపులా కూడా ఇటు అమ్మవారికి ద్వారాలు అనేవి ఉన్నాయి. మరి లోపలికి వెళ్ళేటువంటి దారులను కూడా మనం చూసి వెళుతున్నాం. అందరూ కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మండపాలు ఉంటాయి. ఈ దారి గుండా మనం అమ్మవారి దగ్గరికి దర్శనార్థమై వెళ్తున్నాం. ఇదే ఓడ్యానే గిరిజా గిరిజాదేవి శక్తిపీఠం. లోపలికి ప్రవేశిస్తున్నాం. నమస్కారం చేసుకోండి. ఇక్కడ మీరు చూడొచ్చు గిరిజాదేవి.
కూర్చో కూర్చో దేవుడు.
ఇది నాభిగయా క్షేత్రం కూడా. అమ్మవారిని ఆ అర్చకులతో మాట్లాడితే మనకి అనుగ్రహించారు వారు. అటువంటి అమ్మవారిని మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇదే అమ్మవారు ఓడ్యానపీఠం. ఇదే మనకి గిరిజాదేవి శక్తిపీఠం. దీనినే ఓడ్యానపీఠం అని కూడా అంటారు. దీని వివరణ నేను చెప్పడం జరుగుతుంది, అందరూ దర్శనం చేసుకోండి.
చూడు,
అది అమ్మవారి నాభిపడినటువంటి ప్రదేశం వారు చూపిస్తున్నారు, అందరూ కూడా దర్శనం చేసుకోండి.
దృష్టి అంటే ఉండదు.
మరి మనమైతే దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి అమ్మవారి దగ్గర నుంచి దర్శనం చేసుకుని చక్కగా ఇక్కడ స్వామివారి అమ్మవారి తీర్థం ప్రసాదం తీసుకున్నాము. తీసుకుని బయటకైతే మరి ఈ ద్వారం గుండా బయటకు వెళ్తున్నాం. మరి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అమ్మవారికి జరిగేటువంటి పాకశాల అది, మరియు ఇక్కడ ఒక బావి కూడా ఉన్నది స్వామివారి అమ్మవారిది. మరి ఈ ప్రాకారం అయితే మరి ఇందాక అటువైపు చూసాం మనం. మరి ఇంకోవైపు కూడా ఇటువైపు అమ్మవారి యొక్క శిఖరాన్ని, ఎందుకంటే అమ్మవారిని మనం అయితే దర్శనం చేసుకున్నాం, మరి అమ్మవారి యొక్క శిఖరాన్ని కూడా మనం చేసుకోవాలి కాబట్టి అటువంటి వీడియో మీకు శిఖరాన్ని అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఈ ఇక్కడ శిఖరం రెండు భాగాలుగా ఉంటుంది, అందరూ కూడా గమనించగలరు. మరి ఇలా అయితే మనం బయటికి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇటువైపు మనకి చూసినట్లయితే ఇందాక చెప్పుకున్నాం, ఇటో ద్వారం ఉంది, అలాగే అటు మండపము, మరియు ఇలా మళ్ళీ మనం వచ్చిన వైపుకి మళ్ళీ రావడం జరుగుతుంది ప్రదక్షిణ పూర్వకంగా. ఇక్కడ కూడా చూసినట్లయితే మరి ఇక్కడ ఒక దేవాలయం ఉంది. ఈయన జగన్నాథస్వామి వారు అక్కడ ఉన్నారు. మరి ఆ కింద వైద్యనాథుడు కూడా మనకి దర్శనం లభ్యమవుతుంది. నమస్కారం చేసుకోండి. ఇది మనకి నాభిగయ క్షేత్రం. మనకి ఇక్కడ చూడండి, నాభి ప్రదేశం పడినటువంటి బావి కూడా ఉంటుంది. అందరూ దర్శనం చేసుకోండి దీన్ని. మనకైతే ఈవేళ ఇక్కడ ఉండేటువంటి పండితులందరూ కూడా సహకరించడం వల్ల ఈ వీడియో లభ్యమైంది. అందరూ కూడా ఒకసారి ఇక్కడ కనుకను ఇక్కడ కూడా అంటే మనకి నాభి గయగా చెప్పబడుతోంది పిఠాపురము, మనకి గయా, ఇది మూడు కూడా గయా క్షేత్రాలుగా చెప్పబడుతున్నాయి. అందులో ఇది ఒకటి.
అందరూ నమస్కారం చేసుకోండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మళ్ళీ ఇలా నాభిగై దగ్గర నుంచి తిరిగి మళ్ళీ అమ్మవారికి లోపలికి వెళ్ళేటువంటి పూర్వద్వారము. అంటే ఇందాక మనం అటువైపు ఇటువైపు కూడా మీకు చూపించడం జరిగింది కదా, ఈ ద్వారం నుంచి కూడా మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. నమస్కారం. మనం అన్ని వైపులా వెళ్ళడం జరిగింది. అమ్మవారి వెనక భాగాన్ని కూడా మనం వెళ్తున్నాం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇక్కడ మనకి వినాయకుడు, ఇక్కడ మనకు దేవాలయం ఉంది, చూద్దాం. ఇక్కడ ఈ అమ్మవారి పేరు భగళాముఖీదేవి. మనకి దశ మహావిద్యల్లో కూడా ఈవిడ చాలా ప్రధానమైనటువంటి దేవత. జై భగళాముఖి. ఇది చూసినట్లయితే మనకి వెనక భాగం అండి. అందరూ కూడా చూడొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఇంకా కాలభైరవ్ దో కాలభైరవ్.
କାଳଭୈରବ, କାଳୀମାତା ଭୈରବ।
ఇక్కడ చూసినట్లయితే మనకి కాళీమాత మరియు భైరవుడు వెనక భాగంలో ఉన్నారు. అందరూ కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఇది కూడా దర్శనం చేసుకోండి. మరి ఇటువైపు కూడా ఒక మండపం అనేది ఉందండి, చూడొచ్చు మీరు. ఈయన మనకి ఈశానేశ్వరుడు అండి. ఈశానేశ్వరుని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఇక్కడ మళ్ళీ జ్యోతిర్లింగాలని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది, అవి కూడా మీరు చూడవచ్చు.